Ambedkar Konaseema జిల్లా పచ్చదనానికి మారుపేరు. జిల్లా చుట్టూ సువిశాలమైన సాగర తీరంతో పాటు మూడు వైపులా నదులు పారుతూ కొబ్బరి తోటల మధ్య పచ్చని తివాచీ పరిచినట్టు ప్రకృతి ఆహ్లాదకరంగా ఉంటుంది. జిల్లాలో ఎక్కడ చూసినా ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలతో పాటు కోనసీమ అందాలు కనువిందు చేస్తాయి. కోనసీమ జిల్లా ప్రాముఖ్యతపై మా వైకే నిర్వహిస్తున్న వాయిస్ ఆఫ్ ఆంధ్ర కార్యక్రమంలో తెలుసుకుందాం.
ఈ గవర్నమెంట్లో ఈ శాఖకు సంబంధించి మా కందుల దుర్గేష్ గారు మంత్రివర్యులు ఈ కోనసీమలో ఎన్నో అందమైన ప్రదేశాలు ఉన్నాయి. ఇంకా పర్యాటక కేంద్రంగా చేస్తే ఇక్కడ షూటింగ్లు కూడా ఎంతో అనుకూలమైన ప్లేసు, అందరూ ఎంతో సహకారంగా చేసే మనుషులు. ఇలాంటి ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తే భవిష్యత్తులో ఇది కేరళ టైపులో ఒక మంచి అందమైన ప్లేస్ అవుద్దని చెప్పేసి కోరుకుంటూ, అలాగే కోనసీమ అంటే ఎంతో ప్రసిద్ధిగాంచింది. ఒక దేవాలయాలకు కానీ ఒక సాంప్రదాయాలకు కానీ సంక్రాంతి పండుగ వస్తే ఎంతో ఆనందంగా జరుపుకునే ప్రాంతం, ఎన్నో ఇక్కడ ఉన్న ప్లేసు. ఇలాంటి వాతావరణంలో ఈ కోనసీమను ఇంకా అన్ని రంగాలను కూడా అభివృద్ధి చేయాలి. ఎందుకంటే ఇంతకుముందు ఉమ్మడి రాజధానిగా ఉమ్మడి జిల్లాగా 21 నియోజకవర్గాలు ఉండి ఇప్పుడు ఈ జిల్లాని చేసిన తర్వాత, ఈ రాష్ట్రం విడిన తర్వాత ఈ జిల్లాకు అయితే అనుకున్న స్థాయిలో ఇంకా రాలేదు. ఇంకా ఇక్కడ చేయవలసిన కార్యక్రమాలు అవి చాలా ఉన్నాయి. ఈ జిల్లాకి గతంలో జిఎంసి బాలాజీ గారు ఉన్న టైంలో కూడా ఈ కోనసీమకి ఎంతో ఉపయోగం చేశారు. అలాగే ఈ ఈ అమలాపురం సంబంధించి బీజే సెంటర్లో రామారావు గారు ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. ఇక్కడ ప్రజల కోనసీమ కోరిక ట్రైన్, రైల్వే లైన్, ఈ నిధులు ఇస్తున్నారు కానీ అనుకున్న స్థాయిలో రావట్లేదు. ఇక్కడ ప్రజలందరూ కూడా తొందరగా ట్రైన్ జర్నీ చేయాలని చెప్పి ప్రజలందరూ కోరిక, ఆ కోరికని తొందరలోనే తీర్చాలని చెప్పేసి ఎన్డీఏ గవర్నమెంట్ని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా మన స్థాయిలో ఇక్కడ కొన్ని శాశ్వత పరిష్కారమైన సమస్యలు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా ఆ దిశగా ప్రయాణం చేయాలని చెప్పి ఎంపీ హరీష్ గారిని, స్థానిక ఎమ్మెల్యే ఆనందరావు గారిని కూడా నేను కోరటం జరుగుతుంది. ఆయన ఈ గెలిచిన 16-15 నెలల్లో కూడా అమలానికి సంబంధించి ట్రాఫిక్ సమస్య అయితే కానీ, రోడ్ల సమస్య అయితే కానీ కూడా చాలా చేయటం జరుగుతుంది. తొందరలోనే ఈ అమలాపురాన్ని ఇంకా ఒక అందమైన పర్యాటక కేంద్రంగా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మన కోనసీమ అందాల గురించి వర్ణించమని మిత్రులంతా మనకి నాకు చెప్పారు. దాని గురించి మాది కోనసీమే. మొత్తం మీద కోనసీమ అంతా మంచి ఆహ్లాదకరంగా ఎక్కడ చూసినా గ్రీను గ్రీన్ ట్రీస్ తోటి అలరించి ఈ కోనసీమ అంతా మనకి కనిపిస్తూ ఉంటుంది. మీరు అమెరికా నుంచి కానీ ఒకవేళ విదేశాల నుంచి కానీ మా కోనసీమ వచ్చినట్టయితే మా కోనసీమ అందాలు చూసి అమెరికా ఇతర దేశాలు కూడా ఈ దేశాలు ఎందుకు మన కోనసీమ ఇంత అందంగా ఉంది, మనం ఇక్కడే ఉండాలి అన్న ఆహ్లాదకరమైన వాతావరణం జీవితం కూడా గడుపుతూ ఉంటారు. అలాగా చాలామంది విదేశస్తులు చాలామంది కూడా మా కోనసీమ వచ్చి ఇక్కడ విజిట్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంచేత కోనసీమ అందాలంటే మరవలేని అందాలు. ఎటు చూసినా పచ్చని చెట్లు, పచ్చని పొలాలు, అటువంటి కోనసీమ. ఇక్కడ ప్రజలు కూడా అదేవిధంగా పచ్చదనంతో ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో మంచి ఆలోచనలతో ఎవరి మీద కూడా ఏ దురహంకార బుద్ధులతో లేకుండా అందరూ మిత్రుల్లాగా, అందరూ ఒక కుటుంబంలాగా, కోనసీమ అంతా ఒక కుటుంబంలాగా ఉండేటువంటి ఈ కోనసీమ ప్రజలు మనం అంతా ఎంతో గర్వపడాలి. అక్కడికి మన రాష్ట్రం ఇది అమరావతి రాష్ట్రం పెట్టారు. అమరావతి రాష్ట్రం పెట్టిన తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు దీన్ని హైదరాబాద్ కంటే రెట్టింపు డెవలప్మెంట్ తోటి అమరావతి రాష్ట్రాన్ని 14 రైల్వే స్టేషన్లు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు ఇటువంటి అవకాశాలన్నీ కల్పించి ఇండస్ట్రీలు పెట్టి మరో అమెరికా దేశంలాగా మన ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి ఆయన ముందుకొచ్చి మనకి చాలా మేలు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఇదే విధంగా మనం ఈ డెవలప్మెంట్ ఒక 15-20 సంవత్సరాలు డెవలప్ అయితే ఆంధ్రదేశం, మన ఆంధ్ర రాష్ట్రం ఒక అమెరికాలాగా తయారవుతుంది. దీన్ని చేయటానికి ప్రజలంతా కూడా మద్దతు పలికి ఆయనకి సహకరించి మన రాష్ట్రాన్ని మనం కాపాడుకుని మనం అంతా ఉద్యోగాలతోటి మంచి అభివృద్ధి చెందాలని, మరో అమెరికా కంటే ఎక్కువగా దీన్ని రాష్ట్రాన్ని తయారు చేసి మనమంతా మనం ముందుంచుకుని మనమంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ప్రజలంతా సుఖంగా ఉండాలని. అదేవిధంగా ఇక్కడ చంద్రబాబు నాయుడు పార్కులో 18వ తారీఖుని ఇక్కడ ఒక గ్రాండ్గా ఒక సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. ఆనందోత్సాహాలతో మన జనం అంతా కూడా చాలా కార్యక్రమాలు పెట్టుకుని చాలా ఆనందంగా మేము ఇక్కడ చేయటం జరుగుతుంది. కార్యక్రమాలన్నీ మంచి ఉల్లాసంగా ఉన్నారు మా మిత్రులంతా కూడాని. ఎప్పుడు 18వ తారీఖు వస్తుందా, ఎప్పుడు 18వ తారీఖు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉర్రూగలుగుతూ ఇక్కడ మా మిత్రులంతా కూడా ఎదురు చూస్తూ ఈ కార్యక్రమాన్ని తిలకిస్తూ ప్రజలందరూ కూడా తిలకిస్తారని చెప్పేసి నేను ఆనందిస్తూ మొత్తం ప్రజలంతా కూడా ఆనందంగా ఉండాలని. సర్వే జనా సుఖినోభవంతు.
కోనసీమ అంటేనే అందార్ హరివిలు. కోనసీమ అంటే చాలామంది కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఎర్లీ మార్నింగ్ మనకంతా కూడా వాకర్స్ అందరూ కలిసి హ్యాపీగా అన్ని పార్కులో కూడా చాలా ఆనందంగా, ఆనంద ఉత్సాహంగా మనం అంతా కూడా వాకింగ్ చేసుకుంటూ, జోకులు వేసుకుంటూ, నవ్వుకుంటూ, అదే మనకి అందరు కూడా 60 సంవత్సరాలు 50 సంవత్సరాలు ఉన్నవాళ్ళు కూడా మనం అంతా కూడా 20 సంవత్సరాలలో ఉంటూ అందరు జోకులు వేసుకుంటూ నవ్వుకుంటూ హ్యాపీగా ఇక్కడ మనం అంతా ఎంజాయ్ చేస్తున్నాం. ఎంత చెప్పినా మనం మన కోనసీమ గురించి తక్కువే. ఎదరెదర ఇంకా డెవలప్మెంట్ చేయాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
కోనసీమ అందాలంటే ఎవరికి తెలియని కాదు. ఉభయ రాష్ట్రాల్లో కూడా సంక్రాంతి టైంలో హైదరాబాద్ నుంచి ఏంటి, బెంగళూరు నుంచి ఏంటి, అక్కడి నుంచి ఈ అందాలు చూడటానికి కోడి పందాలు, సంక్రాంతి ఉత్సవాల్లో ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఈ అందాలు తిలకించడానికి కుటుంబ సభ్యులతో ఇక్కడ రావటం, ఈ చుట్టుపక్కల గోదావరి తీరం కాటన్ గారి దయ వల్ల ఈ గోదావరి తీరాన్ని కూడా చాలా అభివృద్ధి చేస్తున్నారు.
సురేష్ చెప్తాడు. సురేష్ బాగా చెప్తాడు.
ఇంకా చెయ్యాలని యానంలో ఇప్పుడు రీసెర్చ్ ఒకటి పార్కు సంక్రాంతి టైంలో మొన్న పెట్టారు ఎమ్మెల్యే గారు, అది చాలా బాగుంది.
సురేష్ గారు రండి,
అలాంటి ఇంకా చెయ్యాలని మేము.
బాగుంటుంది రండి.
అలాగే ఇక్కడ దిండి రీసెర్చ్ ఉంది, అది కూడా చాలా అభివృద్ధి మొన్న ఇంతకు ముందు మీద ఇప్పుడు ఇంకా చాలా డెవలప్మెంట్ చేస్తున్నారు. కోనసీమ అందాల కోసం అందరికీ చాలా తెలుసు, కానీ ఇంకా జిల్లా అయ్యాక ఇంకా డెవలప్మెంట్ చెయ్యాలని ఇక్కడ కోనసీమ ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఈ కోనసీమ అంటేనే ఒక పుణ్యభూమి. రైల్వే ఒకటి కొరత ఉంది, అది కూడా జరుగుతుంది, కానీ రోజు రోజుకి అది డిలే అయిపోతుంది. దాన్ని ఒకటి అభివృద్ధి పదంలో నడిపించాలని ఎంపీ గారి ద్వారా కోరుకుంటున్నాం. ఈ కోనసీమ అందాల కోసం ఇంచుమించు చాలా వరకు తెలుసు. ఇంకా కొద్దిగా కొద్దిగా లోటుపాట్లు ఉన్నాయి, అవి కూడా చేసి ఈ పార్కులు కూడా కొద్దిగా డెవలప్మెంట్, చంద్రబాబు నాయుడు గారి పార్క్ ఇది, దీన్ని అభివృద్ధి కుంటుపడ్డది. ఈ ప్రభుత్వం వచ్చాక కొద్దిగా చేస్తారని ఆశతో ఉన్నాం, కానీ ఇంకా కుంటుపడే ఉంది, ఇక్కడ లోపాలు కొన్ని ఉన్నాయి, అవి కూడా చెయ్యాలని. ఇవి కూడా చేస్తే సంక్రాంతి టైంలో పిల్లలతోటి ఎక్కడెక్కడ నుంచి వచ్చిన వాళ్ళు చాలా ఆహ్లాదకరంగా ఆనందంగా ఈ ట్రాక్ చుట్టూ తిరుగుతూ అవి చేస్తూ ఉంటారు.
కోనసీమ చాలా అందమైన ప్రదేశం అండి. చక్కని కొబ్బరి తోటలు, సముద్ర వాతావరణం ఉంది మనకి.
చెప్తాను మా కృష్ణకి ఫీడ్ చేయాలి.
తర్వాత ఇక్కడ ఈ మన తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత గతంలో 2014 ఈ పార్కులు అభివృద్ధి చేశారు.
ఆ నెంబర్ ఉంది కదా దాంట్లో. ఒకసారి
తర్వాత అమలాపురాన్ని కూడా ఎంతో సుందరంగా అభివృద్ధి చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే గారు అయితే ఆంధ్ర గారు ట్రాఫిక్ సమస్య ఎక్కువ ఉండడం వల్ల, ప్రత్యేక జిల్లా అవడం వల్ల మనల్ని అభివృద్ధి చేస్తూ వంతెనలు నిర్మాణం చేస్తూ రోడ్లు కూడా వెడల్పు చేయాలని కోరుకుంటున్నాం. ప్రజలందరికీ కూడా పిల్లలు సాయంత్రం బస్సు స్కూల్స్ అయిపోయిన తర్వాత ఈ బస్సులు ట్రాఫిక్ ఎక్కువ చాలా పెరిగిపోయి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. ఇంకా రోడ్లు కొంచెం వెడల్పు చేసి అభివృద్ధి పరచాలని కోరుకుంటున్నారు ప్రజలందరూ. తర్వాత ఈ మన కోనసీమ ప్రాంతంలో ప్రముఖమైన దేవాలయాలు ఉన్నాయండి. వాటిని కూడా అభివృద్ధి చేసి పర్యాటకంగా మన ప్రాంతాన్ని పూర్తిగా అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నారు.
అమలాపురం
పరిసర ప్రాంతాలు కేరళకి మించినట్టుగా ఉంటాయి.
లేదు, ఎలా ఇప్పుడు ఏమైనా అరెస్ట్ లేదు.
కానీ మన ఎవరికి తెలియదు. తెలియదంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుసు, బయట వాళ్ళకి మాత్రం ప్రజలకి తెలియదు. ఏంటంటే అక్కడ వాటర్లో వెళ్తాము, ఇక్కడ అయితే రోడ్డు మీద వెళ్ళినా వాటర్లో వెళ్ళినా ఎటు వెళ్ళినా మన చుట్టూ సముద్రం ఉంటుంది. అలాగే సముద్రం పరివారక ప్రాంతాలన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. కానీ వాటిని తీర్చిదిద్దితే ఇంకా అందంగా ఉంటుంది. అలాగే సముద్రం వారన ఉండే పరిహార ప్రాంతం అంతా కూడా సుందరంగా ఉంటుంది. అలాగే మనకు మడ అడవులు ఉన్నాయి. అలాగే ఇది ఏ పక్క చూసినా పంట పొలాలు, ఏ సెలయేర్లు ఉండవు, కానీ నీటి పారుదల అన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి.
హలో, ఎవరండి?
అలాగే ఈ పార్కులో కూడా చాలా అందంగా ఉంటుంది. అలాగే మన కోనసీమ జిల్లా వాసులందరూ కూడా సినిమా వాళ్ళు కూడా ఒకసారి వచ్చి మనకు సినిమాలో చూపిస్తే అందరికీ కూడా తెలుస్తుందని నా ఉద్దేశం.
చెప్పండి గురువు గారు. అయ్యా ఉందండి ఇప్పుడు
అలాగే మన ప్రజలందరూ కూడా దేవాలయాలు ఉన్నాయి, చాలా ఇంపార్టెంట్ దేవాలయాలు ఉన్నాయి, చాలా పురాతనమైన దేవాలయాలు ఉన్నాయి.
గురుగారు సామాన్ అకౌంటెంట్ కింద
ఇప్పుడు ముక్తేశ్వర స్వామి గుడి దగ్గర ఉన్నది ఆ రేవులో తొగరపాయ అనే రేవు ఉంటుంది.
తీస్తారు, వస్తాను.
దాంట్లో ఒకసారి స్నానం చేసి ఆచరిస్తే మనకి క్షణంలో పోతాయండి, మనం ఈ పాపాలన్నీ కూడా క్షణంలో పోస్తాయి. అలాగే అక్కడ క్షణముక్తేశ్వర స్వామి గుడి, అలాగే అయినవిల్లి వినాయకుడి గుడి, అలాగే వానపల్లి పల్లాలమ్మ గుడి. వానపల్లి పల్లాలమ్మ గుడి విశిష్టత ఏంటంటే మనకి ఈ నీటిపారుదల వ్యవసాయం పెరగడానికి వచ్చినప్పుడు కాటన్ దొర గారు వచ్చినప్పుడు ఆ గుడి పక్కనే గుడి పైనుంచి తీసుకెళ్లాలని రూట్ మ్యాప్ వేస్తే ఆ రాజుగా ఆ కాటన్ దొర గారికి కొద్ది ఎదరికి వెళ్ళిన తర్వాత కళ్ళు కనబడడం అయిపోయినాయి. ఆ ఊర్లోని గ్రామ ప్రజలు చెప్పారు, ఈ ఆలయం చాలా పవిత్రమైందండి, దీన్ని అలా చెప్పకూడదు, మీరు దీన్ని ఏమైనా రూట్ మార్చండి, మారిస్తే మీకు శుభం కలుగుతుంది, కళ్ళు కనబడతాయి అని చెప్పడంతో కాటన్ దొర గారు మళ్ళీ బ్యాక్కి వెళ్ళి ఆ గుడి పక్క నుంచి తిప్పడంతో ఆయనకి ఒక గంట గంటన్నర తర్వాత కళ్ళు వచ్చినాయని కూడా మన పూర్వీకులు నాకు చెప్పి ఉన్నారు. అలాగే వానపల్లి గుడి, అలాగే రాలి, అలాగే మన అంతర్వేది నరసింహస్వామి గుడి కూడా చాలా ఫేమస్. మొన్న మోదా తుఫాను వెళ్ళిందంటే మన భక్తుల నమ్మకం ఏంటంటే, మన పట్టణ ప్రజల నమ్మకం ఏంటంటే ఆ మోదా తుఫాను అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి అలా జాగ్రత్తగా తప్పించేయడానికి కూడా ఉన్నది. దాని నిమిత్తం కూడా మొన్న శాంతి హోమం కూడా జరిగింది.
మాది కోనసీమ జిల్లా పేరుకే కానీ ఎంతో ఆప్యాయతలకి అనుకూలతలకు చాలా కొలువైన నిలయం అని చెప్తున్నాం. ఎందుచేతంటే మాకు దగ్గరలోనే అయినవెల్లి మరి శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి యొక్క ఆలయం ఉన్నది. అక్కడ భక్తి ప్రపత్తులతోటి ప్రజలందరూ కూడా ఎంతో ప్రతీది ఏ పని ప్రారంభించినా ఆ యొక్క దేవాలయం దగ్గరికి వెళ్ళి ప్రారంభించమనే ప్రతీతి. అదేవిధంగా మరి మాకు బాలాజీ టెంపుల్ ఒకటి అప్పనపల్లిలో వేంచేసి ఉన్నారు శ్రీ బాలబాలాజీ గారు. మాకు తిరుపతిలో కంటే ఇక్కడే మాకు చక్కటి అవకాశాలు ఇచ్చినందుకు ఆ దేవాదేవుళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అంతేకాదు, మాకు ఇక్కడ వెరీ నియరెస్ట్గా మరి డొక్కా సీతమ్మ గారు అంటే ఆంధ్రప్రదేశ్కే కాదు, అన్నపూర్ణ ప్రపంచవ్యాప్తంగా అందరికీ కూడా తెలిసినటువంటి విషయం. వారి యొక్క గృహం మాకు దగ్గరలోనే ఉన్నది. వారి పేరు మీదుగా మా కోనసీమలో ఒక డొక్కా సీతమ్మ గారు వారధి అని ఒక బ్రిడ్జిని ఒకటి నిర్మించుకుని ఉన్నాం. దాని మీద కూడా ప్రస్తుత ఎమ్మెల్యే గారు కూడా శ్రద్ధ తీసుకుని ఎన్నో కార్యక్రమాలు దాన్ని విద్యుదీకరణ చేయటం ఎన్నట్లని కూడా దినదిన అభివృద్ధి చెందుతూ ఉన్నట్లుగా మరి మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇందు మూలంగా ఇంకా మేము చెప్పవలసి వస్తే మాకు ఇక్కడ వరి ముఖ్యమైన ఆధారం, వరి పంట ఎక్కువగా పండుతుంది. తద్వారా 100కి 80% ప్రజలు ఉపాధి పొందుతూ ఉన్నారు. అంతేకాకుండా మరొకమైన ముఖ్యమైన వాణిజ్య పంట కొబ్బరి. కొబ్బరి ఉత్పత్తులు కూడా దానికి తదనుగుణంగా అనేక మరి దాన్ని పురస్కరించుకుని ఆ పీచు పరిశ్రమలు గట్టా అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. ఆ విధంగా కోనసీమ అంబేద్కర్ జిల్లా మరి ఇచ్చే వృత్తులకి ఎంతో ఇది చేస్తూ ఉన్నది. అంతేకాకుండా మాకు నీటిపారుదలకి ముఖద్వారం ఇక్కడే మాకు దగ్గరగా ఉన్నది, అది ధవళేశ్వరం. కాటన్ మహాశయుడు మా యొక్క కోనసీమ ప్రాంతాన్ని, Ambedkar Konaseema జిల్లాని మొత్తం ఎంతో ప్రభావితం చేసి వారి యొక్క ఆ రోజున వేసినటువంటి పునాది వల్ల మాకు కావాల్సినటువంటి రెండు పంటలకి నీరు లభ్యమవటం ద్వారా పుష్కలంగా మరి కోనసీమ జిల్లాలో చాలామందికి ఉపాధి కలుగుతూ ఉన్నది, ఉపాధి దొరుకుతున్నదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి రాజోలు దిగువ ప్రాంతంలో ఒకానొకప్పుడు పంటలు లేక అక్కడ ఏ రకమైనటువంటి వృత్తులు అభివృద్ధి చెందక ప్రతి ఇంట్లోనూ కూడా ఒక్కొక్కరు మరి ఇతర దేశాలకు వెళ్ళి చక్కగా ఈవేళ అది ఒక చిన్న ఐలాండ్ కింద, ఒక చిన్న స్విట్జర్లాండ్ కింద మరి తయారు చేసుకున్నటువంటి విషయం కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. ఆ విధంగా మరి కోనసీమ బిఆర్ Ambedkar Konaseema జిల్లా దినదిన అభివృద్ధి చెందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటాం.